గౌరవ రాష్ట్ర ఉప ముఖ్యమంత్రి వర్యులు, మనకు ఏ ప్రాజెక్టుకు ఎన్ని డబ్బులు కావాలన్నా ఇయ్యడానికి, డబ్బులు ఇవ్వడానికి సిద్ధంగా ఉన్నానని చెప్పి ఆర్థిక మంత్రి వర్యులు కూడా అయినటువంటి ఉప ముఖ్యమంత్రి మల్లు భట్టి విక్రమార్క గారిని మాట్లాడవలసిందిగా కోరుతా ఉన్నా.
సభాధ్యక్షులు సోదరులు సంపత్ కుమార్ గారు, ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మనందరి ప్రియతమ నాయకులు, కాబోయే ప్రధాని, దేశ ప్రజల కోసం నిరంతరం ఒంటరిగా పోరాటం చేస్తున్నటువంటి మన ప్రియతమ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ రేవంత్ రెడ్డి గారు, మంత్రివర్యులు జూపల్లి కృష్ణారావు గారు, నా తోటి శాసనసభ్యులు, అఖిల భారత కాంగ్రెస్ కమిటీ ఇన్ఛార్జ్ దీపాదాస్ మున్షి గారు, కార్యదర్శి రోహిత్ చౌదరి గారు, వేదిక మీద ఉన్నటువంటి జిల్లా కాంగ్రెస్ నాయకత్వానికి, రాష్ట్ర కాంగ్రెస్ నాయకత్వానికి, ఎంత పెద్ద ఎండలు ఉన్నప్పటికి కూడా ఎండను తట్టుకొని నలుమూలల నుంచి ఇక్కడికి విచ్చేసినటువంటి అశేష కాంగ్రెస్ కార్యకర్తలారా, మీ అందరికీ ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. ఈనాడు మన ముందు మనందరి ప్రియతమ నాయకులు శ్రీ రాహుల్ గాంధీ గారు ఉన్నారు. వారు రెండు విషయాలు దేశవ్యాప్తంగా కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేస్తూ రెండే రెండు విషయాలు, అతి ముఖ్యమైన విషయాలు చెప్పారు. ఈ దేశానికి సంబంధించిన సంపద, ఈ దేశానికి సంబంధించిన వనరులు ఈ దేశానికే ఉండాలి, ఈ దేశ ప్రజలకే చెందాలి. అంతేకాని నరేంద్ర మోడీ గారి లాగా ఈ దేశ సంపదని, వనరుల్ని అదానీ, అంబానీ లాంటి క్రోనీ క్యాపిటలిస్టులకు దారాదత్తం చేస్తే ఈ దేశ ప్రజల పెద్ద ఎత్తున నష్టం జరుగుతుంది. నేను దేశ ప్రజల వెంట ఉంటాను, వాళ్ళ కోసం పోరాటం చేస్తానని చెప్పి వారు కన్యాకుమారి నుంచి కాశ్మీర్ వరకు మనందరి కోసం పెద్ద ఎత్తున పాదయాత్ర చేసినటువంటి ఒక గొప్ప నాయకుడు ఈరోజు మన ముందు ఉన్నారు. అంతేకాదు, ఈ దేశానికి స్వాతంత్రం తీసుకొచ్చినటువంటి అఖిల భారత కాంగ్రెస్ కమిటీ తన బాధ్యతగా ఈరోజు దేశంలో రాజ్యాంగాన్ని మారుస్తానని, ప్రజాస్వామ్యాన్ని కూల్చి నియంతృత్వ పోకడతో ఈ దేశాన్ని తీసుకొని పోతున్నటువంటి నరేంద్ర మోడీ గారికి వ్యతిరేకంగా ఈ దేశ ప్రజాస్వామ్యాన్ని, రాజ్యాంగాన్ని కాపాడటం కోసం పెద్ద ఎత్తున ఈ దేశంలో పోరాటం చేస్తా ఉన్నారు వారు. మన కోసం, ఈ దేశం కోసం, ఈ దేశ ప్రజాస్వామ్యం కోసం పోరాటం చేస్తున్నటువంటి రాహుల్ గాంధీ గారిని పెద్ద ఎత్తున మనందరం బలపరచడం కోసం ఈ లోక్సభ స్థానం నుంచి అత్యధిక శాతం చేతి గుర్తుపైన ఓట్లేసి భారీ మెజార్టీతో డాక్టర్ మల్లు రవి గారిని గెలిపించవలసిందిగా చెప్పడానికి వారు సందేశం ఇవ్వడానికి వచ్చారు. మిత్రులారా, ఒక్కసారి ఆలోచన చేయండి. కేవలం రెండే రెండు నిమిషాలు రెండు మాటలు మాట్లాడి ముగిస్తాను. ఇది పాలమూరు జిల్లా. ఇక్కడ పారుతున్నటువంటి కృష్ణానదిలో నీళ్లు తెచ్చుకోవడం కోసమే మనం కొట్లాడి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చుకున్నాం. 10 ఏళ్లు ఈ రాష్ట్ర సంపదని, వనరులు దోచుకున్నటువంటి బీఆర్ఎస్ నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వంలో ఒక్క చుక్క నీళ్లు అదనంగా ఒక్క ప్రాజెక్టు కూడా ఈ మహబూబ్నగర్ జిల్లాకి ఇవ్వలేదు. ఇక్కడ పారుతున్నటువంటి జూరాలు కానీ, లేకపోతే ఇక్కడ ఉన్నటువంటి ఈ ప్రాంతానికి పనికొచ్చేటువంటి శ్రీశైలం ప్రాజెక్ట్ కానీ, కల్వకుర్తి లిఫ్ట్ ఇరిగేషన్ కానీ, భీమా కానీ, నెట్టెంపాడు కానీ, కోయలసాగర్ కానీ, లేకపోతే నిన్నటికి నిన్న మొదలుపెట్టినటువంటి జూరాల టు కొడంగల్ ప్రాజెక్ట్ కానీ, ఇవన్నీ కాంగ్రెస్ పార్టీ ద్వారా మాత్రమే సాధ్యమైనాయి. నీళ్ల కోసం తెచ్చుకున్న, కృష్ణానదిలోంచి నీళ్ల కోసం తెచ్చుకున్న ఈ రాష్ట్రాన్ని చుక్క నీళ్లు రాకుండా మనకు అన్యాయం చేసిన బీఆర్ ప్రభుత్వానికి బుద్ధి చెప్పడానికి చేయి గుర్తుపైన పెద్ద ఎత్తున ఓట్లేసి గెలిపించవలసిందిగా మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై హింద్, జై కాంగ్రెస్.